అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని కర్నూలులో నిర్వహించారు. కొండారెడ్డి బుర్జు వద్ద డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వంద రోజుల్లో డ్రగ్స్ నిర్మూలనకు కార్యాచరణ తయారు చేస్తున్నామని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కర్నూలు. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవము. ప్రతి సంవత్సరము జూన్ ఇరవై ఆరో తేదీన మనం ఈ మా మాదక ద్రవ్యాల యొక్క వినియోగము, అక్రమ రవాణా, వాటిపై యువతపై మరియు సమాజంపై వాటి యొక్క దుష్పరిణామాల గురించి అవగాహన కల్ కల్పించే నిమిత్తం మనం జరుపుకుంటాము ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ విధానాల మేరకు వంద రోజులలో గంజాయిని, డ్రగ్స్ని సమూలంగా అరికట్టడానికి అటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ఈరోజు పోలీసు శాఖ వారు మరియు